నమస్తే అండి. పిల్లలకి ఈ మధ్య జ్ఞాపక శక్తి అనేది తగ్గిపోతూ ఉంది. చాలా మంది పిల్లల్లో ఇదే సమస్య వెంటాడుతూ ఉంది. పగలు రాత్రి చదివినా కూడా వాళ్ళకి ఎగ్జామ్ రాసే టైంకి గుర్తుండట్లేదు. ఎందువల్ల అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోతూ ఉంది పిల్లల్లో. కాబట్టి మీరు ప్రతిరోజు ఇలా చేయండి. మిరియాలు ఉంటాయి కదా, చూడండి, మన వంటింట్లో ఉండేటువంటి మిరియాలు. ఈ మిరియాలు పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. పిల్లలకి క్యారియర్ పెట్టేటప్పుడు ఆ పౌడర్ ఒక చిటికె, అదే ఫ్రై చేసినప్పుడు ఏది చేసినా కూడా వాళ్ళల్లో కొద్దిగా ఒక చిటికేసి కలిపిచ్చేసేయండి. ఇలా చేశారు అంటే బ్రెయిన్కి బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి చదివింది బాగా జ్ఞాపకం పెట్టుకుంటారనమాట. వాటర్ ఎక్కువ ఇవ్వండి పిల్లలకి. వాటర్ ఎక్కువ ఇస్తే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. అది కూడా కాకుండా ఈ మధ్య ఫోన్లు ఇచ్చేస్తున్నారు పిల్లలకి. సరిగ్గా నిద్ర తక్కువైనా కూడా వాళ్ళకి మతిమరుపు వస్తుంది. కాబట్టి పిల్లల్ని ఎంత తొందరగా నిద్రపుస్తే అంత మంచిదన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, మీరు పిల్లలు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారు. మిరియాలు.